నేను మీ Mounika. Welcome back to my channel. పెళ్ళిలో హల్దీ అయితే కంప్లీట్ అయిపోయింది, సంగీత్ కూడా అయిపోయింది. నెక్స్ట్ డే అయితే ఒక స్పెషల్ ఈవెంట్ ఉంది మార్నింగ్, తర్వాత పెళ్లి కూతురుని చేయటం, ఈవినింగ్ టైం మేము వచ్చేసి మెహందీ. ఇది వచ్చేసి షష్టి పూర్తి మహోత్సవం. ఇప్పుడు వచ్చేసి పెదనాన్న పెద్దమ్మ పెళ్ళి కంప్లీట్ అయ్యి ఇప్పటికి 60 సంవత్సరాలు దాటిపోయిందంట. ఇక్కడ బట్టలు పెట్టడం కోసం ఇవి అయితే అన్నీ సర్దుతూ ఉన్నారు. ఇంకా ఊహ వాళ్ళు వచ్చేసి బట్టలు పెడుతూ ఉన్నారు, పట్టు బట్టలు. బట్టలు పెట్టిన తర్వాత పెళ్లి కొడుకుగా పెళ్లి కొడుకు కూతురుగా రెడీ చేసుకుని వస్తారంట. నేనైతే మొదటిసారి చూస్తున్నా షష్టి పూర్తి అనేది. వీళ్ళ జంటని నేను మొదటిసారి చూడటం చాలా బాగా అనిపించింది. ఈ వయసులో షష్టి పూర్తి చేసుకోవటం అంటే మంచి అదృష్టం ఉండాలి షష్టి పూర్తి చేసుకోవాలంటే. ఇక్కడ వచ్చేసి అందరూ రెడీ అయిపోయిన తర్వాత వాళ్ళని పెళ్లి కొడుకు పెళ్లి కూతురుగా రెడీ చేసుకొని తీసుకొని వస్తున్నారు. మంచిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డ్యాన్సులతో మంచిగా వాళ్ళ ఫ్యామిలీతో డ్యాన్సులు వేస్తూ చక్కగా తీసుకొని వస్తున్నారు. కళ్యాణం తిలకం పెట్టేసి ఇంక తాంబూలం పెట్టి ఇద్దరిని తీసుకొని వస్తున్నారు. వీళ్ళు స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత దండలు అయితే మార్పిచ్చేసి ఇంకా షష్టి పూర్తి ముహూర్తం అయితే మొదలుపెట్టారు.
ఏ పెళ్లి కూతురు సిగ్గుపడుతున్నారు.
ఇప్పుడు స్టేజ్ మీద తీసుకొచ్చిన తర్వాత షష్టి పూర్తి చేసిన వాళ్ళకి అందరూ బట్టలు పెట్టి నమస్కారం చేసుకొని ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. మేమందరం కూడా అందరం ఆశీర్వాదం అయితే తీసుకున్నాము. తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం అయితే తీసుకుంటారంట. నేనైతే ఫస్ట్ టైం చూసాను కాబట్టి నేను కూడా ఆశీర్వాదం తీసుకున్నాను. తర్వాత ఫొటోస్ తీపిచ్చడానికి వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకు కూడా హాయ్ చెప్పమని చెప్తున్నారు. షష్టి పూర్తి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మంచిగా డ్యాన్స్ వేశారు. మంచిగా డ్యాన్స్ వేసిన తర్వాత కొంతమంది అయితే భోజనానికి వెళ్ళిపోయారు. షష్టి పూర్తి అయిపోయిన తర్వాత వచ్చేసి నవ్యానైతే పెళ్లి కూతురుని చేయటం స్టార్ట్ చేశారు. ఆ ఈవెంట్ కూడా బాగా జరిగింది. ఈరోజు అండ్ రేపు కూడా పెళ్లి కూతురుని చేస్తారు. ఫ్యామిలీ మాత్రం అందరం బాగా ఎంజాయ్ చేస్తాం. చాలా వరకు అయితే రాలేదు, అందరూ వస్తే ఇంకా బాగుండేది. ఇక్కడ నవ్యానైతే పెళ్లి కూతురుని చేస్తున్నారు. మా ఫ్యామిలీలో మా మావయ్య గారు వాళ్ళు వచ్చేసి ఆరుగురు, ఇంకా ఆడపిల్లలు వచ్చేసి ఐదుగురు.
చెప్పు, పరామర్శించడానికి వచ్చిన పెళ్లి కూతురు.
ఇంకా వాళ్ళ పిల్లలు పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు, అలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఎప్పుడూ ఫంక్షన్స్ ఉంటూనే ఉంటాయి మా ఫ్యామిలీలో. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు హల్దీ అయితే, హల్దీ కాదు సారీ, మెహందీ. మెహందీ అయితే స్టార్ట్ అయింది. నాకైతే ఈ డెకరేషన్ అన్నిటికంటే బాగా నచ్చింది. ఎందుకంటే ఇది సింపుల్ అండ్ క్యూట్గా చాలా బాగా అనిపించింది. అసలు ఫొటోస్కి కూడా చాలా బాగా కనిపించింది. ఇక్కడ వచ్చేసి అందరూ ఫొటోస్ దిగడానికి మెహందీ పెట్టుకున్నాకని ఏర్పాటు చేశారు. ఈ అంబరిల్లాస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. దూరం నుంచి అయితే బాగా అట్రాక్షన్గా అనిపిస్తుంది. ఇంకా నెయిల్ ఆర్ట్ కూడా పెట్టారు, పిల్లలందరూ వేయించుకుంటున్నారు. ఇక్కడ స్నాక్స్ వచ్చేసి పానీపూరి అండ్ కట్లెట్ పెట్టారు. అటు సైడ్ ఏమో బోండా పెట్టారు. టిఫిన్ చేసిన తర్వాత ఇక అందరూ మెహందీ పెట్టించుకుంటున్నారు.
యషిక్. ఓకే, మరి చిన్నపిల్లలందరూ ఫ్రంట్ వచ్చేస్తే మరి డాన్స్ చేద్దాం మనం. లేడీస్ ఎలాగో చాలా బిజీగా ఉన్నారు మెహందీతో. చిన్నపిల్లలందరూ ఒకసారి నా దగ్గరికి వచ్చేస్తే మరి గేమ్ అన్నారు కదా, గేమ్ ఆడదాం. గేమ్ రండి. అప్. అక్క ఎవరు ముగ్గురు ఒకటా? Down up down up down up down down out. Down up down up down up down up down.
అరే ఇక్కడ నుంచి కావాలంట్రా.
ఏం కాదు, మీకు నచ్చిన స్టెప్స్ నచ్చిన విధానంగా డాన్స్ చేయాలి. నేను సాంగ్ ఆపుతాను, ఏ స్టెప్లో అయితే ఉంటారో ఆ స్టెప్లోనే ఉండాలి. ఎవరైతే మూవ్ అయితే అవుట్. ఓకే అరే ఏంటి మళ్ళీ వచ్చేస్తున్నారు, వెళ్ళండి. మీకు రాదా? నేను ఉన్నానుగా చెప్తాను కదా.
నా మెహందీ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను బ్యాక్ సైడ్ పెట్టించుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రంట్ ఎలాగో కనిపించదు కదా. ఒకవేళ బ్యాక్ ఫ్రంట్ పెట్టించుకున్నా పెట్టించుకోకపోయినా ఓకేలే అన్నట్టు ఓన్లీ బ్యాక్ పెట్టించుకున్నాను. తర్వాత పెట్టించుకోవచ్చులే అని ఇంక తర్వాత నేను ఇంక పెట్టించుకోలేదు.
మేడం ఇక్కడ నుంచోండి, రండి. ఇక్కడ గేమే ఆడిస్తాను. ఏం లేదా? ఓకే.
ఇక్కడ వీళ్ళు మెహందీ పెట్టించుకోమంటే మాకు వద్దులే అన్నారు.
నీకు డాన్స్ వేయాలని ఉంటే వెయ్యి.
ఇంకేం చేశారంటే యాంకర్ వీళ్ళని లేపి వీళ్ళతో గేమ్స్ అండ్ డ్యాన్స్ వేపిస్తామని చూసింది. ముందు డ్యాన్స్ అంటే ఒప్పుకోలేదు, తర్వాత గేమ్ పెట్టించారు. ఇలా సింపుల్గా, కానీ చూడటానికి అలా అనిపించింది కానీ చాలాసేపు నవ్వుకున్నాం, పడి పడి నవ్వుకున్నాం అసలు. వాళ్ళు స్ట్రా దగ్గరికి వెళ్ళటానికి మొహంలో మొహం వెళ్తున్నట్టు అనిపించింది, బాగా నవ్వుకున్నాం. ఇంకా మా పెద్దత్తయ్య గారు, అత్తయ్య, పిన్ని, చిన్న అత్తయ్య గారు వీళ్ళైతే ఈ గేమ్ ఆడుతున్నారు.
ఏ గేమ్ అయినా మంచిగా పార్టిసిపేట్ చేస్తారు. అసలు నో అని అయితే అనరు. చూడండి ఆ గేమ్ ఎలా ఆడుతున్నారు. చేయి పట్టుకోకూడదంటే మళ్ళీ చేయి తీసి సరి చేసుకొని మళ్ళీ ఆడుతున్నారు. 2 టైమ్స్ పెట్టారు ఈ గేము. చాలా సరదాగా అనిపించింది. తర్వాత అయితే ఇక అనుష ప్రతి పెళ్ళిలో కూడా డ్యాన్స్ వేయకుండా అయితే ఉండదు. మా మరిది పెళ్ళిలో, దీపు పెళ్ళిలో కూడా మంచి ఓల్డ్ సాంగ్స్ పెట్టి డ్యాన్స్ వేయించింది. మంచిగా డ్యాన్స్ అయితే అందరు వేస్తున్నారు. ప్రతి పెళ్ళిలో ఏదో ఒక స్టెప్పు వేయకుండా అయితే ఉండరు. ఈరోజు నవ్య పెళ్ళిలో కూడా మంచిగా వేశారు. వెయ్యను అని అయితే అనరు, ఏదో ఒక స్టెప్ అయినా వేస్తారు. డ్యాన్స్ వేయటం అయిపోయిన తర్వాత ఇక మేము కూడా మెహందీ అయితే పెట్టించేసుకొని బ్యాక్ ఫ్రంట్ అండ్ బ్యాక్ లాస్ట్లో అయితే మంచిగా డీజే సాంగులతో అందరూ ఎంజాయ్ చేశారు. ఈ మెహందీ కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మ్యారేజ్ వీడియో అయితే వస్తుంది. మా ఫ్యామిలీలో జరిగే అన్నీ నేనైతే మ్యాక్సిమం షేర్ చేయడానికి చూస్తాను, మాకు మెమరీగా ఉంటుందని. ఎన్నిసార్లు అప్లోడ్ చేసిన వీడియో కాపీరైట్ వస్తూనే ఉంది. నాకు ఎడిట్ చేసి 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 ఇక చిరాకు వచ్చేసింది. ఇక్కడ వచ్చేసి డ్యాన్స్ అయిపోయిన తర్వాత కుర్చీల గేమ్ పెట్టారు.
Madam out. Thank you. మరి నెక్స్ట్ ఇంత బరువున్న చీరలు తీసుకొచ్చారు మీరు, ప్లాస్టిక్ చీరలు. ఫాస్ట్గా తిరగాలి, డాన్స్ చేయాలి. మేడం డాన్స్ అంటే చేయండి, అది తిరగాలి. ఇది పడిపోయేలా ఉన్నారు మీరు. మేడం మేడం త్వరగా రావు.
ఫుడ్ వచ్చేసి కాజా, మిరపకాయ బజ్జీ, కట్టుమిర్చి బజ్జీ, ఇంకా chapati and parotta, chapati and phulka. Curry వచ్చేసి దాంట్లోకి పన్నీర్, క్యాప్సికమ్, జీడిపప్పు కర్రీ వండారు. ఇంకా సాంబార్ రైస్, ఇంకా కర్డ్ రైస్ పెట్టారు. అందరూ తినేసిన తర్వాత చాలామంది వెళ్ళిపోయారు. ఇంకా మా అన్నయ్య వాళ్ళు, ఇంకా బావగారు వీళ్ళంతా మంచిగా డ్యాన్సులు వేస్తూ మంచిగా ఎంజాయ్ చేశారు. ఇంకంతే అండి ఈ వీడియో. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.